Astrology నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు, నమ్మని వాళ్ళు కొంతమంది ఉంటారు. astrology ని నమ్మచ్చా? నమ్మకూడదా? ఒక astrology మీరు నమ్మచ్చని చెప్తారు. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఇది మనం నమ్మొచ్చు అని దానికి కారణాలు ఏంటి?
ఇప్పుడు ఫస్ట్ ఎవరైతే ఇప్పుడు నా దగ్గరికి వస్తున్నారో, ఇప్పుడు మీరు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, మీరెవరో తెలియకుండా మీ జీవితాల్లో జరిగినాయి కానీ జరగబోయే కానీ చెప్తున్నాము అంటే సబ్జెక్ట్ నమ్మకుండా ఎట్లా అవుతుంది? సో అది నేను చెప్తున్నాను కాబట్టి నేను నమ్మలా, నేను నమ్మాను కాబట్టి చెప్తున్నాను. సో జ్యోతిష శాస్త్రం అనేది నాకు వంశపారంపరంగా వచ్చింది కాదు, లేదా నాకు ఏమంటారు దాని మీద సంపాదిస్తానికి నేను చేసింది కాదు. సో కాబట్టి నమ్మొచ్చు. కానీ ఇక్కడ సమస్య చెప్పే వాళ్ళని బట్టి ఉంటుంది. సో చెప్పేవాళ్ళు ఖచ్చితంగా లేనప్పుడు శాస్త్రం గురించి ఎలా మాట్లాడతాము? శాస్త్రం నిజమే, కానీ చెప్పేవాళ్ళు కరెక్ట్ అయి ఉండాలి. ఇప్పుడు కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఎలాగో జ్యోతిష్య శాస్త్రం కూడా ఒక శాస్త్రం, ఒక సబ్జెక్ట్. కానీ దాన్ని చదువుకొని అంతే నిష్ఠా నియమాలతో గనక దాన్ని పాటించి చెప్తే ఏదైతే ఒరిజినల్గా మనకి వేదాల్లోంచి శాస్త్రాల్లోంచి వచ్చిందో సబ్జెక్టు కరెక్ట్గా వస్తుంది. లేదు ఈ రోజు నా పూట గడవాలి, లేదు రేపు నాకు డబ్బులు కావాలి అన్న ఆశతో గనక తప్పుదావ పట్టిస్తే సబ్జెక్ట్ని, దానికి మనం ఏం చేయలేము. ఎనీథింగ్ ఇక్కడే కాదండి, జ్యోతిషమే కాదు, ఎక్కడైనా సరే, ఏ లైన్ అయినా సరే, ఏ ఫీల్డ్ అయినా సరే, ఏ సబ్జెక్ట్ అయినా సరే తప్పు చేసే వాళ్ళు అనేవాళ్ళు ఉంటారు, స్వార్థపరులు ఉంటారు, కమర్షియల్ పీపుల్ ఉంటారు. సో అది ఎక్కడైనా ఉంటారు. సో జ్యోతిష శాస్త్రం అనేది చాలా ఈజీగా ఉండొచ్చు, ఎందుకంటే నీకు సర్టిఫికేట్స్ అవసరం లేదు. ఇప్పుడు కెమిస్ట్రీ ప్రొఫెసర్ గారు మీరు చేయాలి, సో డెఫినెట్గా మీకు ఒక డిగ్రీ ఉండాలి, లేదా ఒక పిహెచ్డి ఉండాలి. సో అది సర్టిఫైడ్ యూనివర్సిటీ నుంచి ఉండాలి. అప్పుడే మీరు వెళ్ళి ఒక కాలేజీలో కనుక మీరు టీచ్ చేయగలుగుతారు. బట్ వేరే జ్యోతిష్యం చెప్తానికి ఎవరు మిమ్మల్ని ఏం అడగరు. సో అది కొన్నిసార్లు మూఢనమ్మకం కింద ఉంటుంది, లేదా ఒక మామూలు నమ్మకం కింద ఉంటుంది. సో చెప్పేవాళ్ళు ఖచ్చితమైనప్పుడు ఎటువంటి సమస్య ఉండదు. కానీ శాస్త్రం అయితే ఖచ్చితం. అందులో నేను చెప్తున్నానని కాదు, ఎవరు చెప్తున్నారని కాదు, ఎందుకంటే దాన్ని నేను చూశాను కాబట్టి, దాంట్లో చాలా రీసెర్చ్ చేశాను కాబట్టి ఆ నమ్మకంతో నేను చెప్తున్నాను.
ఇందులో నాకు ఒక చిన్న డౌట్ ఉందండి. అంటే ఎలా జ్యోతిష్యాన్ని నమ్మే విధంగా మీరు చెప్తున్న పాయింట్లో జ్యోతిష్యం అనేది కొంతమంది సంవత్సరానికి సరిపడా ఉగాది మొదలు పెడితే మనకి ఆ సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఆ కాలమానం అంతా కంప్లీట్గా మనకు చెప్తూ ఉంటారు. కానీ కొంతమంది రోజువారీ జాతకాలు కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ సంవత్సరానికి చెప్పేది పాదాల మీద వాళ్ళు ఏదో వేసుకుని చెప్తారు. మీకు అది అనుభవం ఉంటుంది, మాకు దాని గురించి తెలియదు. కానీ రోజువారీ చెప్పే దాంట్లో కూడా మనం తీసుకున్నప్పుడు పొద్దున్న కొంతమంది అంత దాకా ఉంది, మా అమ్మగారు పొద్దున్న లేవగానే 7:00కల్లా పంచాంగాన్ని పెట్టుకుని కూర్చుంటారు. ఆయన చెప్పేది ఎవరే ఈరోజు ఈ కలర్ వేసుకో, ఈయన చెప్పాడు ఈ రంగు వేసుకో, లేదా దీనికి దూరంగా ఉండు. ఆ రోజువారీ జాతకాలు చెప్పే వాళ్ళది ఎంతవరకు నమ్మచ్చు?
బేసికల్గా వేరే వాళ్ళని మనము కమెంట్ చేయటం కాదు, కానీ నేను సబ్జెక్ట్ గురించి అయితే మనం మాట్లాడతాం. బిఫోర్ అంటే మనం జ్యోతిష్య శాస్త్రం astrology ఏదైతే ఉందో మనం డెప్త్కి వెళ్ళే ముందు ఒక బేస్ లైన్ ఒకటి చెప్పాలి. వేదిక్ astrology అంటే వేదాల నుంచి వచ్చిన ఏదైతే జ్యోతిష్య శాస్త్రం ఉందో అది మెయిన్ బేస్ వచ్చి గ్రహాల మీద మాత్రమే ఉంటుంది. అంటే మీరు పుట్టిన సమయం బట్టి ఏదైతే మీ జాతక చక్రం వస్తుందో 12 గళ్ళలో ఎక్కడెక్కడ ఎన్నెన్ని డిగ్రీల్లో ఏ ఏ గ్రహాలు ఎలా కూర్చున్నాయో అనేది మాత్రమే మనిషి యొక్క జీవితాన్ని నిర్దేశిస్తాయి.
ఫస్ట్ ఖచ్చితమైన మాట ఏంటంటే జ్యోతిష్య శాస్త్రం అనేది ఏదైతే వేదాల నుంచి వచ్చిందో అది గ్రహాల మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. రాసుల మీద, పాదాల మీద, నక్షత్రాల మీద ఆధారపడదు. కేపీ సిస్టమ్ అని ఒకటి ఉంది. ఆయన నక్షత్రాల బేస్డ్ మీద జ్యోతిష శాస్త్రాన్ని రాయటం జరిగింది. దానికి కేపీ అనే పేరు ఉంటుంది. సో కాబట్టి ఏదైతే వేదిక్ astrology ఉందో, వేదాల నుంచి వచ్చిన జ్యోతిష శాస్త్రం ఏదైతే ఉందో అది గ్రహాల మీద ఆధారపడి మాత్రమే ఉంటుంది.